కడప జిల్లా రాజంపేట పట్టణం ఛత్రపతి శివాజీ నగర్లో ఓ ఇంట్లో చోరీ జరిగింది. మూలి శ్రీనివాసులు రెడ్డి అనే కుటుంబం ఇంటికి తాళం వేసి ఊరెళ్లిన సమయంలో ఈ చోరీ జరిగింది. ఇరవై వేల నగదు, ఎనిమిది తులాల బంగారం చోరీ జరిగినట్లుగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అదే కాదు, ఇప్పుడు ఒక తులం కొనాలంటే లక్షలు అవుతున్నాయి. ఇంత ఎత్తి అయిపోతున్నాం కదమ్మా. ఏ ఏ దానికి వేస్తావు కదమ్మా? దేనికి బాధపడాలో, దేనికి ఇది పడాలో.
తగలదు, చేయి తగలద్దు ఓలేసు, చేతులు తగలద్దు ఎక్కడకని.
నా పేరు నిర్మల, మా తమ్ముడి పేరు శ్రీనివాసులు రెడ్డి. మా నాన్నగారికి హెల్త్ బాగాలేకుంటే మేము హాస్పిటల్లో జాయిన్ చేసినాము వారం రోజుల ముందా. అని అట్నుంచి అట్లా వెళ్ళినాము. హాస్పిటల్లో జాయిన్ చేసే వాళ్ళు అడ్మిట్ కమ్మన్నారు. అడ్మిట్ చేసేసి నేను మళ్ళీ థర్స్డే వచ్చినాను. థర్స్డే వచ్చి ఫ్రైడే సాటర్డే ఉన్నాను. సాటర్డే మళ్ళీ నైట్ అదే సాయంత్రంలో five thirty four four thirty ఆ టైంలో వెళ్ళిపోయినాము డోర్ లాక్ చేసుకొని అన్ని. మా నాన్నగారు సండే చనిపోయినారు. సండే చనిపోయే తలకి ఇంకా అటు నుంచి అట్టే ఊరికి ప పల్లి కాబట్టి పల్లికి తీసుకొని పోయి అక్కడే అన్ని త కార్యక్రమాన్ని చేసుకున్నాము. నిన్న ఇంకా మంగళవారం అనేసి అని రాకూడదు అనేసి అనేసి అని రాలేదు. తెల్లారికాడికి ఉదయం వచ్చినాం, ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా అనేసి అని. స్కూల్కి వెళ్ళి వచ్చి చూసే తలకి డోర్లో అన్నీ పగలగొట్టేసి అన్నీ ఆడాడు వస్తువులు అన్నీ ఆడేసేసిపోయి ఉన్నారు. ఇంట్లో డబ్బులు ఉన్నింది, బంగారు ఉన్నింది. పోలీస్ వాళ్ళకి కాల్ చేసినాము, సార్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తా అన్నారు. ఆ బంగారు కూడా ఎనిమిది తులాల దాకా ఉంటుంది, ఎనిమిదో తొమ్మిదో నాకు అందాజు తెలియదు. ఇరవై వేలు బా డబ్బులు మాత్రం ఉన్నింది.